Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్, సోషల్ అలానే ఫినాన్షియల్ అనలిస్ట్ CA Nagarjuna Reddy గారు. నమస్తే అండి
నమస్తే అమ్మా, చెప్పండి. ఏంటో చాలా రోజుల తర్వాత వచ్చారు.
Nagarjuna sir.
Okay,
Right, so after elections మనం చూసినట్లయితే ముఖ్యంగా ఆ పోలింగ్ సరళి గతంలో ఎన్నడూ లేని విధంగా 83% వరకు నమోదైందండి. దేనికి సంకేతం అంటారు, ఏం చెప్తారు?
it is 81.86% declared by Election Commission.
Okay
Last time elections జరిగినప్పుడు 2019లో that is 79.88%. రెండింటికి తేడా హార్డ్లీ 1.9%. ప్రీవియస్ ఇయర్స్కి సంబంధించిన ట్రెండ్ కూడా తీసుకుంటే 2004లో 70%, 2009లో 73%, 3% ఇంక్రీజ్. 2014 వచ్చేసరికి ఒక 4-5% ఇంక్రీజ్. 2019 వచ్చేసరికి అది 79.88%గా రికార్డ్ అయింది. అంటే అప్పుడు కూడాను it's only just hardly 1.5% పెరిగింది.
ఓకే,
సో ఇది టెండెన్సీ.
పెరిగే కొలది పర్సంటేజ్ పెరిగే కొలది ప్రభుత్వాలు మారుతూ వస్తున్నాయి. మరి ఈసారి ఎట్లా చూస్తారు మీరు?
What you said is also wrong once again. 2004లో Chandrababu Naidu గారు నాకు బాగా సానుభూతి వస్తుంది అనుకోని అలిపిరిలో జరిగిన సంఘటన మూలకంగా ఎలక్షన్స్ని 6 నెలలు వెనక్కి జరిపేశాడు. 70% పోలింగ్ జరిగింది, ఆయన గెలవలేదు. అంటే ఆ సానుభూతి కూడా పని చేయలేదు.
ఓకే,
ప్రజల్లో మార్పు వచ్చింది. దానికి అనేక కారణాలు ఉంటాయి. మరి 2009లో కూడాను 3% పెరిగిందిగా, అయినా కానీ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారే గెలిచారు. మరి అట్లాంటప్పుడు పోలింగ్ పెరిగితే అధికారంలో ఉన్న పార్టీ ఓడిపోతుందని ఎలా చెప్తారు మీరు? వెరీ రేర్గా జరుగుతుంటాయి. సో ప్రజలలో ఉండేటువంటి ఈ అపోహలు అనేటువంటి తప్పు. ఈసారి ఏమైందంటే 4,14,00,000 మంది ఓటర్లు, అందులో కొత్తగా ఓటర్స్లో జాయిన్ అయినటువంటి వాళ్ళు ఒక 6 లక్షల మంది దాకా ఉన్నారు. 10 లక్షల మంది దాకా ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈసారి ఆడవాళ్ళు, యువత అందరూ కలిసికట్టుగా కసిగా ఓటేశారు. ఆంధ్రప్రదేశ్లోనేమో 81.
86% టోటల్ పోలింగ్ జరిగితే 3,33,46,000 మంది ఓట్లు వేస్తే ఒక 5-6 లక్షల మంది ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆడవాళ్ళు చాలా కసిగా వచ్చి ఓట్లు వేశారు. నేను కూడా 100 విలేజెస్ తిరిగాను. చాలా చైతన్యం ఉంది వాళ్ళలో. వాళ్ళకి జరిగిన బెనిఫిట్స్ని దృష్టిలో పెట్టుకొని అమ్మఒడి కావచ్చు, దీపం కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ముసలి వాళ్ళకి రైతు భరోసా కావచ్చు, విత్తనాలు, ఇట్లాంటి వాటి మీద ఇచ్చిన సబ్సిడీ 13,500 ప్లస్ మోడీ గారు ఇచ్చిన 6,000 ఏదైనా కాక వాళ్ళు కూడాను ప్రజలు కూడా లెక్కలు చూసుకున్నారు. మన ల్యాండ్ తీసుకోలేదు, Chandrababu Naidu land writing act కింద మీ ల్యాండ్ తీసేసుకుంటాడు, బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకుంటాడని చెప్పాడు, అది జరగలేదు. అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా ఇచ్చారు. అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా ఇక మీదట మీవే, మీరే పట్టాదారులు అని చెప్పాడు. స్కూల్స్ బాగుపడ్డాయి. కొత్తగా 17 మెడికల్ కాలేజెస్ వచ్చాయి, 5 రన్నింగ్లో ఉన్నాయి. ఇవన్నీ చూసుకున్నారు ప్రజలు. మనకి ఏమన్నా నష్టం జరిగిందా?
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల ప్రాంతాలు కావచ్చు, లేకపోతే హైదరాబాద్లో, బెంగళూరులో, ఈ పక్కపక్క రాష్ట్రాల నుండి కూడా ఎవరైతే ఆంధ్రప్రదేశ్కు చెందిన ఓటర్లు ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి గంప కుత్తగా కసిగా ఓటేసినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి.
జరగలేదు.
సో ఈ వెళ్ళిన వాళ్ళందరూ కూటమికే మద్దతుగా ఉన్నారు అంటూ ఒక ప్రచారం నడుస్తోంది.
గోబెల్ ప్రచారం అది ఏమంటారంటే గోబెల్ ప్రచారాలు అంటారు వీటిని. ఇది ఎప్పుడు మొదలైంది
ట్రైన్స్ ఖాళీ లేవు, బస్సులు ఖాళీ లేవు, రోడ్లంతా ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
అదే చెప్తున్నా.
దేనికి సంకేతం?
దానికి అది దేనికి సంకేతం అంటే ఏం కాదు, తప్పుడు ప్రచారాలు చేశారు వీళ్ళు. 30 లక్షల మంది వచ్చేసారండి అని తప్పుడు ప్రచారాలు చేశారు. అనుకుందాం 30 లక్షల మంది అని, ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి. తమిళనాడులో, కర్ణాటకలో, తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు 30 లక్షల మంది ఉన్నారు అంటే వాళ్ళందరూ కూడా అక్కడ ఓటర్లు కాదనేగా. కానీ కొంతమందికి అక్కడ కూడా ఓటుంది.
అవును.
కుప్పమే నీ క్లాసికల్ ఎగ్జాంపుల్ అమ్మా. 30-35 వేల మందికి కుప్పంలో ఓటు ఉన్నటువంటి వాళ్ళకి తమిళనాడులో, కర్ణాటకలో కూడా ఓటుంది. కర్ణాటకలో ఎలక్షన్స్ జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరగవు, తమిళనాడులో జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరగవు. వీళ్ళందరూ ఏం చేస్తారంటే గవర్నమెంట్ బెనిఫిట్స్ కోసమని రెగ్యులర్గా తిరుగుతుంటారు. వాళ్ళ ఫ్యామిలీ ఏమో కుప్పంలోనే ఉంటుంది, కానీ వాడు పనిచేసేది కర్ణాటకలోనో, బెంగళూరులోనో, లేకపోతే చెన్నైలోనో, మదురైలోనో, లేకపోతేనేమో వెల్లుపాకంలోనో ఎక్కడో పనిచేస్తుంటారు. వాళ్ళందరూ ఏంటంటే అక్కడ ఓటింగ్ అనేటువంటిది మనకంటే ముందు జరుగుతున్నాయి కదా, అక్కడ ఓటు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, అక్కడ ఓటేశారు, అక్కడ బెనిఫిట్స్ పొందుతున్నారు. ఇక్కడికి వచ్చేసరికి ఏమైందా బాబు అనేసి అంటే ఇక్కడ ఓటర్ కింద రిజిస్ట్రేషన్ అయింది. ఎందుకంటే వాడికి హౌస్ ఉంది, డోర్ నెంబర్ ఉంది, వాడి భార్య ఇక్కడే ఉంది, ఇక్కడ ఓటు ఉంది. భారత రాజ్యాంగం ప్రకారం ఇది తప్పు. మొన్న ఏం చేశారంటే ఇలాంటి ఓట్లు ఏమున్నాయో చూసి ఇంచుమించుగా ఆంధ్రప్రదేశ్లో 25 లక్షల మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారని ఎలిమినేట్ చేశారు. కుప్పంలోనే 25,000 మంది ఉన్నారన్నమాట అట్లాంటి వాళ్ళు తీసేశారు. ఆధార్ కార్డుకి లింక్ చేశారు.
ఈ 30 లక్షల మంది ఇక్కడి నుంచి వచ్చారని ఏదైతే చెప్తున్నారో ఇది మైండ్ గేమ్ అంటారు దీన్ని. ప్రచారాలు చేస్తారన్నమాట, గోబెల్ ప్రచారాలు అంటారు వీటిని. ఈ గోబెల్ ప్రచారాలు ఏమిటి సంగతి సమాచారం అంటే మళ్ళీ అదొక పెద్ద హిస్టరీ. రెండో ప్రపంచ యుద్ధం దగ్గరికి వెళ్ళాలి, నాజీని గురించి చెప్పాలి, హిట్లర్ గురించి చెప్పాలి. ఆ హిట్లర్కి మంచి మిత్రుడు వీడు, ఈ గోబెల్స్ అనేటువంటి వాడు. వాడి పేరే జోసెఫ్ గోబెల్స్. వాడు రెండో ప్రపంచ యుద్ధంలో ఈ రకమైన తప్పు ప్రచారాలు మొదలుపెట్టాడు. రేడియోలో రోజు చెప్పేవాడు అన్నమాట, మనం గెలిచేస్తున్నాము, మనం గెలిచేస్తున్నాము, రష్యా వాళ్ళు ఇదైపోయారు, ఫ్రాన్స్ వాళ్ళను ఓడించాము, పోలాండ్ని ఆక్యుపై చేశాము, బ్రిటిష్ వాళ్ళు భయపడుతున్నారు మనల్ని చూసి. అదే పనికి గోబెల్ ప్రచారాలు అన్నమాట. చివరికి అల్టిమేట్లీ సెకండ్ వరల్డ్ వార్లో ఏమైంది? వాడేమో 1వ తారీఖు మే 1945 చచ్చిపోయాడు, 47 ఏళ్ళు మాత్రమే బతికాడు. వాడు ఇదే పని. వాడు హిట్లర్కి మంచి ఆత్మమిత్రుడు. చివరికి హిట్లర్ ఏం చేశాడు? సూసైడ్ చేసుకున్నాడు. మరి గోబెల్ ప్రచారాలే కాదా? ఇప్పుడు ఈ 30 లక్షల మంది వచ్చారనేది కూడా అలాంటిదే. ఓటింగ్ శాతం పెరిగింది కాబట్టి గంపగుత్తగా వేసేసారనేటువంటిది కూడాను గోబెల్ ప్రచారాలు అన్నమాట. ఇలాంటి గోబెల్ ప్రచారాలు చేయడం వలన ఏమీ ఉపయోగం లేదు. ఏ పార్టీ వాళ్ళు చేసినా అది తప్పే. ఒకసారి ఎలక్షన్ జరిగిన తర్వాత ఈవీఎంస్ అన్నీ కూడాను సీల్ చేసేసిన తర్వాత ఇవన్నీ కూడాను ఊహాగానాలే. ఇటుపక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చేసరికి ఐప్యాక్ వాళ్ళు మీటింగ్లో 150కి తగ్గకుండా వస్తాయి, ఎక్కువే వస్తాయని చెప్పి ఈయన చెప్తాడు. అటుపక్క అచ్చెన్నాయుడు గారేమో మాకు 160 వస్తాయని చెప్తాడు. ఇప్పుడు నువ్వేమో నన్ను ఇంటర్వ్యూ చేస్తూ ఓ ఇంతమంది వచ్చేసారు కదండి, అందరూ కూడాను వాళ్ళకి ఓట్లు వేసేసారంటే అనుకుంటున్నారండి నువ్వు అంటావు. ఎంత కూడా అనుకోవడమే. గెలుస్తున్నారట, వేసేశారు అట, 30 లక్షల మంది వచ్చేసారు అట, ఇవన్నీ ఇవే,
మరి పర్ఫెక్ట్ గా ఆ ఫిగర్ వచ్చేంత వరకు మనం అట్లానే ఈ అనలిస్టులు కావచ్చు, రిపోర్ట్లు కావచ్చు, ఇవన్నీ ఇట్లానే ఉన్నాయి కదండి.
ఇవన్నీ వేస్ట్. ఏ రిపోర్ట్లు అనేవి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు. ఆరా మస్తాన్ గారిని అడిగితే ఒకటి చెప్తాడు, నన్ను అడిగితే నేను ఒకటి చెప్తాను, తెలకపల్లి రవిని అడిగితే ఆయన ఒకటి చెప్తాడు, రేసు వాళ్ళు ఇంకొకటి చెప్తారు, ఆత్మసాక్షి వాళ్ళు ఇంకొకటి చెప్తారు, నేషనల్ ఛానల్స్ వాళ్ళు ఇంకొకటి చెప్తారు. ఓవరాల్ టెండెన్సీ ఏంటి అని ఒక్కసారి కనుక చూస్తే మనకి క్లియర్గా అర్థమైపోతుంది ఎక్కడెక్కడ ఎలా జరిగింది.
మీరింత కాన్ఫిడెంట్ గా ఉన్నారు, మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఎందుకు అంత ఒక స్తబ్దుగా ఉన్నారు? నిశ్శబ్ద వాతావరణం రాజ్యం వెళుతుంది ఆ పార్టీలో.
అయిపోయిన తర్వాత ఇంకా నిశ్శబ్దంగా వాళ్ళకి ఏం చేస్తారు? ఎవరైనా నిశ్శబ్దంగా ఉండడం అనేటువంటిది మంచిది.
ఫైర్ బ్రాండ్స్ కూడా చాలా కామ్ గా కూల్ గా ఉన్నారు.
అవసరం లేదు కదమ్మా, వాళ్ళకి తెలుసు what is what అనేది. ఇప్పుడైనా కానీ ఒక నువ్వు ఇస్తరాకులో కనుక అన్ని పదార్థాలు పెట్టావనుకో అది ఎగరదు. అదే ఇస్తరాకు అట్నే ఉంటే ఏమీ లేకపోతే ఏమవుతుంది? ఎగురుతుంటుంది కదా. ఇది కూడా అట్టంటియే. 160 సీట్లు మా తెలుగుదేశంకి వస్తాయని అచ్చెన్నాయుడు చెప్పడం అనేటువంటిది కూడా అట్టంటిదే. మరి అదేమంటే chandrababu naidu చెప్పొచ్చుగా, pawan kalyan ఎందుకు చెప్పలేదు, మోడీ గారు ఎందుకు చెప్పలేదు చెప్పు? కుదరలేదు, కుదిరే పని కాదు, తెలుసు వాళ్ళకి. నవంబర్ డిసెంబర్లోనే మోడీ గారు, అమిత్ షా గారు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మనుషుల చేత, ఇంటెలిజెన్సీ వాళ్ళ చేత రిపోర్ట్ తెప్పించుకున్నప్పుడే జగన్మోహన్ రెడ్డికి ఈసారి 110 సీట్లు తగ్గవు అన్న సంగతి తెలిసింది వాళ్ళకి. స్టాండర్డ్ ఫిగర్ అది, ఎందుకంటే వాళ్ళ సంబంధం లేదు కదా. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వచ్చినా chandrababu naidu వచ్చినా అల్టిమేట్గా ఎంపీలు వాళ్ళకేగా సపోర్ట్ చేసేది. ఇంకా అట్లాంటప్పుడు వాళ్ళకి బాధ ఏముంటుంది, వాళ్ళకి నిమ్మకు నీరెత్తినట్టే ఉంటారు. జగన్మోహన్ రెడ్డికి 22 వచ్చి చంద్రబాబు నాయుడికి 3 వచ్చినా 25 కూడాను మోడీకి సపోర్ట్ చేసేవాళ్ళే. ఇంక వాళ్ళకి సంబంధం ఏముంటుంది? అసలు వాతావరణం ఏందో చూద్దామని చెప్పి డిసైడ్ చేశారు. వాళ్ళల్లో అత్యంత ప్రాముఖ్యంగా ఉండేటువంటి ఒక వ్యక్తి మన తెలుగువాడు, పైగా నాకు బాగా తెలిసినటువంటి వ్యక్తి, డిసెంబర్ మంత్లోనే చెప్పాడు. ఏంటి ఈ మధ్య నువ్వు ఢిల్లీలో సెక్యూరిటీలో ఉండడం లేదా, ఆయన ఎక్కడ విదేశాలకు అటు ఇటు తిరుగుతున్నాడు కదా, ఏంటి నువ్వు పోలేదా అనేసి అంటే, నన్ను ఈ పని మీద పెట్టారండి అన్నాడు ఆయన. ఆయన పని ఏందా బాబు అంటే ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అదొక పెద్ద టీము. మళ్ళీ కొంతమంది తెలుగు వాళ్ళు ఉండాలి కాబట్టి తెలుగు వాళ్ళని కూడా పెట్టారు. హిందీ వాళ్ళు, తెలుగు వాళ్ళు అందరూ రకరకాల మనుషుల్ని ఒక టీం ఫామ్ చేసి వాళ్ళు నవంబర్ డిసెంబర్లోనే సర్వే చేయించుకున్నారు. 110 సీట్లకి ఎటువంటి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డికి తగ్గవు ఇప్పుడున్న పరిస్థితుల మూలకంగానే వాళ్ళు ఖచ్చితంగా చెప్పారు.
ఓకే.
అందుకనే ఇప్పుడు మోడీ గారు ఎక్కడ కూడాను కూటమి గెలుస్తుంది అని చెప్పలా, pawan kalyan చెప్పలా, chandrababu naidu చెప్పలేదు. ఎందుకని? ఇంకోసారి కానీ చెప్తే వాళ్ళు పరువు పోద్ది. లాస్ట్ టైం కూడా ఇలాగే లగడపాటి రాజగోపాల్ చేత మనకు 150 సీట్లు వస్తున్నాయని చెప్పించాడు. ఆయన పాపం మంచి చక్కటి విశ్లేషణ చేసి మంచి టీమును పెట్టుకొని చేసేవాడు. ఆయన చాలా టైమ్స్ కరెక్ట్ అయ్యేది. వీళ్ళు చేసిన తప్పుడు పని మూలకంగా ఆయన సర్వేలు చేయడం మానేశాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తుంటారు.
ముఖ్యంగా
అంత చేటు మనం అనుకోవాల్సిన పని అనేటువంటిది లేదు.